అందరికీ నమస్కారం. 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నిన్ననే ఫలితాలు కూడా వెలువడడం జరిగింది. ఈ సందర్భంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు కానీ, అలానే కాబోయేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి, వీరందరికీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలానే ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం కానీ, వీటన్నిటినీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ప్రజల పక్షాన ప్రతిపక్షంలో కూడా ప్రజలకు అండగా, కార్యకర్తలకు అండగా నిలబడుతుందని మీ అందరి ద్వారా ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ సవినయంగా తెలియజేస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో గెలుపు, ఓటములు ఈ రెండు కూడా సహజమే అని అందరికీ తెలుసు. గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కేవలం రాష్ట్రంలో 23 సీట్లు వచ్చినప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళు సుమారుగా 160కి పైగా వాళ్ళ కూటమి ఎమ్మెల్యేలని గెలుచుకోవడం కూడా జరిగింది. కాబట్టి గత 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో. తప్పకుండా ఈ 5 సంవత్సరాల పాటు ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీల గురించి కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది. రాబోయే 2029 ఎన్నికల్లో తప్పకుండా మరొకసారి వైఎస్ఆర్సీపీ గెలిచేందుకు పార్టీ అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా నెల్లూరు జిల్లా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తుందని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేశారు. అవన్నీ కూడా అందరికీ తెలుసు. ప్రతి పేదవాడి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అద్భుతంగా చెప్తూ ఉంటారు. ఆయన వల్ల మేము ఈరోజు సంతోషంగా ఉన్నాం, మా బిడ్డల్ని సవ్యంగా చదివించుకోగలుగుతా ఉన్నాం, మాకు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్లో నచ్చిన కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకోగలుగుతా ఉన్నాం, ఇంటికే ఫ్యామిలీ డాక్టర్ ద్వారా ఇంటికే వచ్చి చూపించే విధానం కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ గౌరవం లభిస్తూ ఉంది. అలానే పెన్షన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మేము వెళ్ళి ఎండలో కానీ క్యూలో కానీ పేదవాడు నిలబడుకోకుండా ఇంటి దగ్గరికే వచ్చి వాలంటీర్ ఇచ్చి తప్పకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో, సారీ, మా పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఏ నిర్ణయమైనా కూడా ఉంటుంది. నేను చివరిలో ఒక నెల రోజుల క్రితం ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడం కానీ అన్నీ కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతలో పనిచేయడానికి నేను ఎప్పటికీ సిద్ధంగా ఉంటాను. నాకు కావాల్సింది మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల మనసులకి మరింత దగ్గరగా చేయడంలో నా వంతుగా నేను ఏ రూపంగానైనా ప్రయత్నిస్తానని తెలియజేస్తున్నాను.